ఆంధ్రప్రదేశ్లో వలసల రాజకీయాలు ప్రారంభమయ్యాయి. వచ్చే ఏడాది ఏప్రిల్ మే నెలలో శాసనసభకు ఎన్నికలు జరగనున్నాయి. ఈలోగా అధికార తెలుగుదేశం పార్టీ పక్షం నుండి, భారతీయ జనతా పార్టీ పక్షం నుండి ఈ వలసలు భారీగా ఉంటాయని అంచనాలు వేస్తున్నారు. రాష్ట్రంలో ఉన్న అధికార తెలుగుదేశం పార్టీపై సగం మంది ఎమ్మెల్యేలు ఆగ్రహంగా ఉన్నారు. రాష్ట్ర ప్రజల్లో ప్రత్యేక హోదా తీసుకురాలేదన్న కోపం ఉందని వారంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీలో కొనసాగితే తీవ్ర నష్టం జరుగుతుందన్న భావనలో తెలుగుదేశం పార్టీ నాయకులు అనుకుంటున్నారు. ఈసారి ఎన్నికల్లో ప్రజలు తమ పక్షాన ఉండాలని ఆ నాయకుల భావన. దీంతో వారంతా జనసేన పార్టీ వైపు మొగ్గు చూపుతున్నట్టు సమాచారం. వీరిలో ఎక్కువ మంది కాపు కులస్తులు మాత్రం Pawan కళ్యాణ్తో జతకట్టే అవకాశం ఉన్నట్లు చెబుతున్నారు. తెలంగాణ కాంగ్రెస్ పార్టీతో చంద్రబాబు నాయుడు పొత్తు పెట్టుకుంటే రాయలసీమ జిల్లా నుంచి చాలా మంది నాయకులు తెలుగుదేశం పార్టీని వీడే అవకాశం ఉందని అంటున్నారు. ఇప్పటికే ఉప ముఖ్యమంత్రి కేవీ కృష్ణమూర్తి అధినాయకుడు చంద్రబాబు నాయుడుపై ప్రతిరోజు కారాలు మిరియాలు నూరుతున్నారు. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా చాలా మంది తెలుగుదేశం నాయకులు చంద్రబాబుపై ఆగ్రహంగా ఉన్నారు. మంత్రి అయ్యన్న పాత్రుడైతే ప్రజలు మనల్ని తంతారు అని వ్యాఖ్యానించడం గమనార్హం. ఈ పరిణామాలతో రానున్న ఎన్నికల్లోపు చాలా మంది నాయకులు పార్టీ మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక భారతీయ జనతా పార్టీలో కూడా వలసల పర్వం కొనసాగుతున్నట్లుంది. కేంద్రంలో అధికారంలో ఉన్న రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకుని రావడంలో విఫలమయ్యామనే భావన కమలనాథుల్లో ఉంది. ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ నాయకులు ఓ అపరాధ భావం వేధిస్తుంది. రానున్న ఎన్నికల్లో ఏ ముఖం పెట్టుకుని ప్రజలను ఓట్లు అడుగుతామని అంటున్నారు. ఈ పరిస్థితుల్లో పార్టీ మారడమే ఏకైక పరిష్కారమని కమలనాథుల భావన. ఈ పరిణామాలు జనసేన పార్టీ వైపు మేలు చేసే విధంగా ఉన్నాయి. ఇదే కనుక నిజమైతే జనసేన పార్టీ 2019లో అధికార పీఠం దక్కించుకుంటుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి. అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.